Please do subscribe to Prajabheri News Channel.
తొంభై ఒకటినే ఇందూరు వినియోగదారుల సంఘం అనేది రిజిస్ట్రేషన్ చేసుకున్నాం, నలభై ఇరవై తొంభై ఒకటి. అయితే మా కార్యదర్శి అయినటువంటి రంజిత్ కుమార్ గారిని మాట్లాడవలసిందిగా కోరుతా ఉన్నాం.
ఫోన్లో కూడా మాట్లాడి మనం మన యొక్క సమస్యని మనం చెప్పుకోవచ్చు. ఇంక ఇప్పుడు ఈ ప్రతిదీ కూడా ప్రతి కోర్టులో కానీ అన్ని అన్ని చోట్ల కూడా ఈ వర్చువల్ హియరింగ్ అనేది మనం పాటించడం జరుగుతుంది. ఒకసారి నేను కూడా అటెండ్ అయ్యాను. ఏదో కోర్టు దానికి వస్తే మనం దూరంగా ఉంటాం, ఎక్కడో ఉంటాం, చాలా యాక్సెసిబిలిటీ తక్కువ ఉంటుంది, మనం దూరంగా ఉంటాం. దూరంగా ఉన్నప్పుడు మనం వాళ్ళు వర్చువల్ హియరింగ్ ద్వారా మన యొక్క సమస్యను కూడా వినొచ్చు వాళ్ళు ఫోరంలో. అదేవిధంగా దానివల్ల ఏమవుతుందంటే మనకి ప్రయాణ ఖర్చు తగ్గుతుంది, తర్వాత సమయం కలిసి వస్తుంది, అదేవిధంగా ఖర్చు కూడా తగ్గుతుంది. ఇట్లా ఈ విధంగా వినియోగదారులకి అందుబాటులో ఈ టెక్నాలజీని ఏ విధంగా ఉపయోగించుకోవాలనే దాని మీద కూడా మనం ఎక్కువ కాన్సన్ట్రేట్ చేయడం జరుగుతుంది. ఈ వర్చువల్ హియరింగ్ వీటి వల్ల కూడా మనకి చాలా టైం సేవ్ అవుతుంది. అదేవిధంగా డిజిటల్ యాక్సెస్, ఈ డిజిటల్ యాక్సెస్ వల్ల ఏంటంటే మనం ప్రతిదీ కూడా మనం ఏదైనా అప్లై చేసుకోవాలన్నా కానీ మనం అక్కడికి పోయి ఏదో ఒక పేపర్ మీదనో తర్వాత ఎక్కువ వాటి మీద ఆధారపడకుండా మనం ఆన్లైన్లో ద్వారా కూడా మనం కంప్లైంట్ చేయొచ్చు. అయితే కంప్లైంట్ చేసి చేసిన తర్వాత కూడా మనకి కావాల్సిన డాక్యుమెంట్లు కూడా అవి యాక్సెసిబిలిటీగా అంటే మనం యాక్సెస్ చేయొచ్చు, పంపించవచ్చు. ఆ డాక్యుమెంట్లు పంపించిన తర్వాత ఇప్పుడు కూడా మనం చూడండి, మనం చాలా వరకు మనం ఆఫీస్ ప్రొసీజర్ కానీ ఏది కానీ ప్రతిదీ కూడా మనం ఈ ఇంటర్నెట్ ద్వారానే చేసుకుంటున్నాం. తర్వాత ఈ మీ సేవ కేంద్రాలు కూడా, తర్వాత మీ సేవలు మనం రకరకాలైనటువంటి సేవలు కూడా కూడా డిజిటల్ యాక్సెస్ ద్వారానే చేస్తున్నాం. అయితే ఈ డిజిటల్ యాక్సెస్ అనేది ఎట్లా ఉండాలంటే కన్జ్యూమర్స్కి చాలా అనుకూలంగా వాళ్ళు ఈజీగా అర్థం చేసుకునేటట్లు ఉండాలి, తర్వాత వాళ్ళు ఈజీగా ఉపయోగించుకునేటట్లు ఉండాలి, తర్వాత అన్ని రకాలుగా, తర్వాత రోబస్ట్గా కూడా ఉండాలి. ఏ విధంగానంటే మనం మన యొక్క సమాచారాన్ని వేరే వాళ్ళు తస్కరించకుండా, వేరే వేరే వాళ్ళ చేతిలో పడకుండా కూడా దానికి కనీసం ఉండే ప్రొటెక్షన్స్ అవి కూడా ఏర్పాటు చేసి ఆ విధంగా కన్జ్యూమర్స్ ఈ డిజిటల్ యాక్సెస్ను కూడా ఉపయోగించుకునే విధంగా మనం చేయాలి. అదేవిధంగా ముఖ్యంగా వాటి దీనివల్ల కొన్ని నష్టాలు కూడా ఉన్నాయి. అంటే నష్టాలు కాదు, కొన్ని సమస్యలు కూడా ఉన్నాయి. ఏ విధంగానంటే కొన్ని చోట్ల ఇంటర్నెట్ కనెక్టివిటీ లేకపోవచ్చు, అంటే రూరల్ ఏరియాలో కానీ లేకపోతే వేరే రిమోట్ ఏరియాస్లో కానీ ఇంటర్నెట్ కనెక్టివిటీ తక్కువ ఉంటుంది. తర్వాత కొంత ప్రతిబంధకాలు కూడా ఉంటాయి. ఏ విధంగానంటే మనం ఏదైనా డాక్యుమెంట్ చేయాలంటే ఇంత మినిమం ఇంత కావాలి, ఇంత ఇది ఇవి కొన్ని అంటే మనం ఏం చేయాలంటే వాటిని మన అనుకూలంగా అంటే పెద్ద ఫైల్స్ను కూడా మనం జిప్ ఫైల్స్ అని ఆ విధంగా కూడా మనం యాక్సెస్ చేయడానికి అవకాశం ఉంటుంది. అట్లా వినియోగదారులకు మనం అనుకూలంగా కూడా మనం ఈ విధమైన డిజిటల్ యాక్సెస్ని కల్పించినట్లయితే, తర్వాత ఏ వేరే ఏమైనా ప్రతిబంధకాలు లాంటివి ఉన్నట్లయితే వాటన్నిటిని కూడా అధిగమించి వినియోగదారులకి మంచిగా వాళ్ళకి సౌకర్యవంతంగా వాళ్ళ యొక్క సమస్యల్ని నివేదించడానికి కానీ, వాళ్ళు ఎక్కడికన్నా వాళ్ళు ఏదైనా ఫోరంలో కానీ ఏదైనా కానీ రిప్రజెంట్ చేసినప్పుడు వాళ్ళు అక్కడి దాకా వెళ్లకుండా వాళ్ళ యొక్క కష్టాన్ని తగ్గించి వాళ్ళు ఈజీగా చేయటానికి కానీ, తర్వాత ఈ ఈ డిజిటల్ యాక్సెస్ ద్వారా కూడా మనం తొందరగా మనం కేసులు పరిష్కరించడానికి కూడా అవకాశం ఉంటుంది. ఏ విధంగానంటే మనం ఒక్కోసారి మనం వెళ్ళలేకపోవచ్చు, వెళ్ళలేకపోతే వాయిదా పడుతుంది. కానీ ఇదే విధంగా వర్చువల్ హియరింగ్ ద్వారా అయితే మనం ఎక్కడున్నా కానీ మనం అటెండ్ కావచ్చు. దానివల్ల తొందరగా కేసులన్నీ పరిష్కారం అవుతాయి. అదేవిధంగా ఈ విధమైన సైన్స్ అండ్ టెక్నాలజీ ద్వారా కూడా వినియోగదారులు అందరూ కూడా ఉపయోగించుకొని వాళ్ళు సత్వర న్యాయానికి వాళ్ళకి పరిష్కారం లభిస్తుందని చెప్పేసి ఈ విధంగా వినియోగదారులందరూ వినియోగించుకోవాలని కోరుతూ నాకు ఈ అవకాశం ఇచ్చినందుకు అభినందనలు తెలియజేస్తాను.
ఈనాటి జాతీయ వినియోగదారుల దినోత్సవ సందర్భంగా ఏర్పాటు చేసినటువంటి కార్యక్రమానికి ముఖ్య అతిథిగా విచ్చేసినటువంటి గౌరవనీయులు అడిషనల్ కలెక్టర్ కిరణ్ కుమార్ సార్ గారికి, అదేవిధంగా మా ఏఎస్ఓ రవి గారికి, డిఎం సివిల్ సప్లై గారికి, అదేవిధంగా డిపిఓ శ్రీనివాస్ సార్ గారికి, సిపిఓ గారికి, ఫుడ్ వారికి, అగ్రికల్చర్ వారికి, లీగల్ మెట్రాలజీ వారికి, మరియు ఇక్కడికి విచ్చేసినటువంటి నా తోటి వినియోగదారుల సంఘాల ప్రతినిధులకు, అదేవిధంగా మా తమ్ముడు చైర్పర్సన్ గంగా కిషన్ గారికి, మరి ఇక్కడికి విచ్చేసినటువంటి అధికారులకు అధికారులకు సోదరి సోదరి వాళ్ళందరికీ కూడా ప్రత్యేకంగా జాతీయ వినియోగదారుల ముప్పై ఎనిమిదవ దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేస్తూ, మరి మనం ప్రతి సంవత్సరం కూడా ఈ యొక్క జాతీయ వినియోగదారుల దినోత్సవంతో పాటు డిసెంబర్ ఇరవై నాలుగుతో పాటు మార్చి పదిహేను ప్రపంచ వినియోగదారుల దినోత్సవం కూడా మనం ప్రతి సంవత్సరం యథావిధిగా జరుపుకుంటా ఉన్నాం. అధికారులు అధికారులతోని ఈరోజు కొంతమంది అధికారులు మరి ఇంటిమేషన్ ఇచ్చినా కూడా రాలేకపోయినారు. ఉన్నవారితో మరి మన యొక్క సమావేశం కూడా జరుపుకుంటా ఉన్నాం.
మరి ప్రతి సంవత్సరం కూడా పాత కలెక్టరేట్లో జిల్లా కలెక్టర్ గారి అధ్యక్షతన సమావేశాలు జరుపుకునేవారు. మరి దానికి సిఎస్ సివిల్ సప్లై సంబంధించినటువంటి కలెక్టర్ గారు అయినటువంటి కిరణ్ కుమార్ సార్ గారు కానీ ఇతర అధికారులతోని వివిధ వినియోగదారులకు సంబంధించినటువంటి అధికారులతోని మరి మన సమావేశాలు నిర్వహించుకుంటున్నాం. మరి ముఖ్యంగా మరి నేను అనుకుంటా ఈరోజు గ్యాస్ ఏజెన్సీ వారు గైరాజరైనట్టున్నారు. మరి అదేవిధంగా పెట్రోల్ బంక్ వారు కూడా రాలేరు. ఇంతకుముందు కిరోసిన్ డీలర్స్ ఉంటుండే వారు రాలేరు. కానీ కంట్రోల్ షాప్ వారు అన్ని సమావేశాలకు తప్పకుండా వాళ్ళు ఒక్కరే హాజరవుతూ ఉంటారు. నేను ప్రత్యేకంగా మరి నేను కోరేది ఇప్పుడు రానటువంటి అధికారులని మరి రవి గారు మరి వాళ్ళు ఎందుకు రాలేదని కూడా వాళ్ళకు అడిగితే కూడా బాగుంటుంది. ఎందుకంటే ఈరోజు వ్యాపారస్తులతోనే ముడిపడి ఉంటుంది వినియోగదారులు అనేది. అయితే ముఖ్యంగా నేను మీకు ప్రస్తావించేది పంతొమ్మిది వందల ఎనభై ఆరు డిసెంబర్ ఇరవై నాలుగు నాడు ఆ రోజు ప్రధానమంత్రిగా ఉన్నటువంటి రాజీవ్ గాంధీ గారి ద్వారా మరి వినియోగదారుల పరిరక్షణ చట్టం అనేది మరి ఏర్పడింది. దాన్ని లోక్సభలో మరి ప్రవేశపెట్టి అక్కడ రాజ్యసభలో మరి లోక్సభలో ఆమోదించిన తర్వాత మరి అప్పుడున్నటువంటి రాష్ట్రపతి జ్ఞాని జైల్ సింగ్ గారి ద్వారా ఈ యొక్క వినియోగదారుల రక్షణ చట్టం అనేది మరి పంతొమ్మిది వందల ఎనభై ఆరులో మరి రావడం జరిగింది. మరి అదేవిధంగా పంతొమ్మిది వందల ఎనభై ఏడులో జిల్లా వినియోగదారుల ఫోరాలు అనేవి ఏర్పడ్డాయి. మరి అప్పుడు దానికి ప్రత్యేకంగా మరి ఫోరం ఏర్పడ్డ తర్వాత అప్పుడున్నటువంటి సెషన్స్ జడ్జి గారి ద్వారా మరి సెషన్స్ కోర్టులో ప్రతి శనివారం రోజు మరి ఒక లక్ష రూపాయల నష్టపరిహారం పొందడానికి వీలుండేది. దాని తర్వాత పంతొమ్మిది వందల ఎనభై తొమ్మిదిలో మరి పోరాలకు జిల్లా పోరాలకు ఒక ప్రెసిడెంట్తో పాటు ఒక లేడీ మెంబర్, ఒక పురుష మెంబర్ని కూడా వేయడం జరిగింది. లక్ష రూపాయల తర్వాత మరి దాన్ని ఐదు లక్షలకు పెంచడం జరిగింది. ఐదు లక్షల తర్వాత మరి దాన్ని ఇరవై లక్షలు కూడా పెంచడం జరిగింది. అయితే ముఖ్యంగా ఈరోజు పంతొమ్మిది వందల ఎనభై ఆరుకు మరి రెండు వేల పంతొమ్మిదికి కొంచెం తేడాలు చేస్తూ దాంట్లో కొన్ని మార్పులు చేర్పులు చేస్తూ ఇప్పుడున్నటువంటి ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారి ద్వారా ఈ నూతన వినియోగదారుల హక్కుల చట్టం అనేది రావడం జరిగింది.
మరి దానికి రెండు వేల పంతొమ్మిదిలో అప్పుడున్నటువంటి వినియోగదారుల వ్యవహారాల శాఖ మంత్రులు కీర్తిశేషులు మరి రామ్విలాస్ పాస్వాన్ గారు మరి పార్లమెంట్లో కానీ రాజ్యసభలో కానీ ప్రవేశపెట్టడం జరిగింది. దాన్ని ఆమోదం కాలేదు, ఎందుకంటే అప్పుడే ఎలక్షన్ రావడం జరిగింది. దాని తర్వాత మరి మళ్ళీ కొత్త ప్రభుత్వం ఏర్పడ్డ తర్వాత జూలై ఇరవై రెండు వేల ఇరవైలో మరి నూతన వినియోగదారుల హక్కుల రక్షణ చట్టం అనేది మరి ఆమోదం, రాష్ట్రపతి ఆమోదం ముద్ర తర్వాత అది మరి అమల్లోకి రావడం జరిగింది. దీంట్లో తేడా ఏంటంటే అప్పుడున్న జిల్లా కోరాలకు జ్యుడిషియల్ పవర్స్ అనేటివి లేవు. ఇప్పుడున్నటువంటి ఈ యొక్క కమిషన్గా మారిన తర్వాత మన ప్రెసిడెంట్ గారికి జ్యుడిషియల్ పవర్ అంటే వాళ్ళకు జైలు పంపడానికి కూడా అవకాశం ఉన్నటువంటి చట్టం తీసుకురావడం జరిగింది. దాంట్లో మరి ఇద్దరు పురుషుల మెంబర్లను మరి ఇద్దరు లేడీ మెంబర్లను పెంచుతూ మరి మరి రాజ్య రాజ్యసభలో పార్లమెంటు ఆమోదం ముద్ర చేయడం జరిగింది. దాన్ని ఇరవై లక్షల నుంచి మన ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు యాభై లక్షలు పెంచడం ఈ జిల్లా మరి కమిషన్లు నష్టపోతే యాభై లక్షల దాకా మనం ఇక్కడ కేసు వేసుకోవచ్చు. యాభై లక్షలు దాటి పది కోట్ల వరకు మరి రాష్ట్ర వినియోగదారుల కమిషన్లో కేసు కేసు వేసుకోవచ్చు. పది కోట్లు దాటితే జాతీయ కమిషన్ ఢిల్లీలో ఉంటుంది. పది కోట్ల తర్వాత ఎన్ని కోట్ల దాకా కానీ కేసు వేసుకోవడానికి వీలు కల్పించే విధంగా నూతన వినియోగదారుల హక్కుల చట్టం అనేది రావడం జరిగింది. మనం ఇవన్నీ కూడా తెలుసుకోవాలి. మరి ముఖ్యంగా వినియోగదారులు ఎవరంటే వస్తువులు కొనుగోలు చేసేవారు, అదేవిధంగా సేవలు పొందేవారు. మనం ప్రొద్దున చేస్తూనే రకరకాల తినడానికి వస్తువులు కొనుక్కుంటాం. మనం పప్పు కొంటాం, ఉప్పులు కొంటాం, నూనెలు కొంటాం, మైదా, రవ్వ, మరి అనేక రకమైనటువంటి మనం వస్తువులు కొంటాం ప్రొద్దున చేస్తూనే. మరి అదేవిధంగా సేవలు అంటే ఈరోజు రైల్వేస్ కానీ విమాన